గజ్వేల్ నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్ లో జెడ్పీ చైర్పర్సన్లతో ముగిసిన సమావేశం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్ లో జెడ్పీ చైర్పర్సన్ల సమావేశానికి విచ్చేసిన జెడ్పీ చైర్పర్సన్స్ వారితో చర్చించారు కేసీఆర్. ఈ యొక్క సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో ఆదిలాబాద్ జనార్దన్ రాథోడ్, నిర్మల్ విజయలక్ష్మి, నిజామాబాద్ విఠలరావు, కామారెడ్డి శోభ, జగిత్యాల్ దేవ వసంత సురేష్, పెద్దపల్లి పుట్ట మధుకర్, కరీంనగర్ కనుమల్ల విజయ, సిరిసిల్ల న్యాయలకొండ అరుణ, సంగారెడ్డి పటోళ్ల మంజుశ్రీ, మెదక్ ర్యాకల హేమలత, సిద్దిపేట వేలేటి రోజారాణి, నాగర్ కర్నూల్ శాంతా కుమారి, నల్గొండ బండా నరేందర్ రెడ్డి, సూర్యాపేట గుజ్జా దీపిక, యాదాద్రి భువనగిరి సందీప్ రెడ్డి, మహబూబాబాద్ అగ్నోత్ బిందు, వరంగల్ రూరల్ గాండ్ర జ్యోతి, వరంగల్ అర్బన్ సుదీప్ కుమార్, జయశంకర్ జక్కు శ్రీహర్షిని, మూలుగు భళే నాగజ్యోతి, ఖమ్మం లింగాల కమల్ రాజ్ జెడ్పీ చైర్పర్సన్ల సమావేశానికి హాజరయ్యారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో సమావేశమై పలు విషయాలపై చర్చించారు. నెక్స్ట్ జరిగేటువంటి కార్యాచరణపై సమావేశం నిర్వహించినట్లు సమాచారం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.